లాస్ట్ ఇయర్ చెప్పారు ఈ క్లబ్ల గురించి మాట్లాడద్దు.
ఎంత బడ్జెట్ పెట్టా ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎంత బడ్జెట్ పెట్టా ఎన్ని డబ్బులు వచ్చాయి.
అంతే, ఎంత పెట్టా అంత వచ్చింది.
అంతే, క్లబ్బుల గురించి ఎవరూ మాట్లాడద్దు ప్లీజ్.
హిందీ వాళ్ళే మాట్లాడే పరిస్థితులు లేరు.
హిందీ వాళ్ళే మాట్లాడారు ఇండియాలో.
హిందీ వాళ్ళే.
ఇంతకాలం ఈ ఒక యాభై కోట్లు, వంద కోట్లు, నూట యాభై కోట్ల దాకా వెళ్ళింది మన చిరంజీవి గారి సినిమాతో. ఇంత స్పాన్ ఉందంటే ఇంత స్పాన్ మిస్ అయ్యామనే ఫీలింగ్ ఏమైనా ఉందండి? టోటల్ ఓవరాల్ గా తెలుగు సినిమా స్టామినా ఎంత ఉంది?
అంటే ఎప్పటికప్పుడు తెలుగు వాళ్ళు సర్ప్రైజ్ చేస్తానే ఉన్నారండి. అప్పుడు అడవి రాముడు వచ్చినప్పుడు, ప్రేమాభిషేకం వచ్చినప్పుడు, ఇప్పుడు మాయాబజార్ వచ్చినప్పుడు, Mayabazar inflation number of the see what you have to calculate is per theatre how much the film is calculated. Per theatre is what the calculation, right? You should not say film is Dangal is collected so much. How much did it on the average it collected per theatre? So ఈ మాయాబజార్ టైం అప్పుడు అంతా కలిపి ఏపీలో కలిపి వంద థియేటర్లు కూడా ఉండు,
మూడు కోట్ల జనాలు, మూడు కోట్లు, త్రీ క్రోర్స్
వంద థియేటర్లు కూడా ఉండు. You know ఎంతమంది థియేటర్కి వెళ్ళి చూస్తారు
But long run
ఇప్పుడు? Now they are eight, I mean in A P ఎంత Telangana it's they are two thousand plus theatres or three thousand
two thousand two
Premabhishekam thirty two theatres release చేస్తే,
two thousand plus.
thousand.
thirty five theatres release చేస్తే పెద్ద రిలీజ్ ప్రేమ.
మెజారిటీ.
So ఇటువంటి ఫినామినాస్ వస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. బాలీవుడ్లో phenomena started four five years back when overseas open up అయిపోయింది దానికి సడన్గా. Then they went into that five hundred crore clubs, all that overseas open. మనకి ఇప్పుడు ఓపెన్ అప్ అయింది సడన్గా.